ఐదేళ్ల నిరీక్షణ తర్వాత Andhra Pradesh deputy chief minister Pawan Kalyan నటించినటువంటి హరిహర వీరమల్లు cinema విడుదలైంది. ఈ సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ హైగా ఉండడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, pawan kalyan ఇరవై తొమ్మిది ఏళ్ల నుంచి cinema రంగంలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఆయన పీరియాడిక్ డ్రామా అంటే చారిత్రక నేపథ్యం కలిగినటువంటి సినిమాలో యాక్ట్ చేయకపోవడము, తర్వాత పాన్ ఇండియా స్థాయిలో సినిమాలో ఇంతవరకు ఆయన పెద్దగా యాక్ట్ చేయకపోవడము, అదే కాకుండా ప్రజాప్రతినిధిగా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వస్తున్నటువంటి తొలి చిత్రం కావడము, ముఖ్యంగా ఆయన ఏ చిత్రానికి కూడా ప్రచార బాధ్యతని ఆయన తీసుకోరు ఆయన సినిమాలకి. కానీ ఈ cinema మొత్తం తానే ఈ ప్రచారం బాధ్యతలు తీసుకుంటూ సక్సెస్ కావాలంటూ అభిమానుల్ని ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ కార్యక్రమాలు నిర్వహించడం, దీని ద్వారా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. అందువల్లనే ఇప్పుడు ఈ cinema ప్రజల ముందుకు వచ్చింది. వచ్చిన తర్వాత ఈ cinema కథ ఏంటి, అసలు ఎంతవరకు హిట్ సాధించింది, ఇంత సుదీర్ఘకాలము ఈ cinema నిర్మాణానికి ఎందుకు పట్టింది, ఇద్దరు దర్శకులు ఎందుకు మారాల్సి వచ్చింది, ఇవన్నీ ఒక అంశమైతే, సబ్జెక్ట్ విషయానికి వస్తే కనుక గత కొంతకాలంగా pawan kalyan చెప్తున్నటువంటి తన సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి టచ్ తోటి, అంటే sanathana dharmam అంటూ ఆయన ఈ ప్రభుత్వంలో అధికారంలోకి రాకముందు నుంచి ఆయన చెప్తూ వస్తున్నారు. ఆ సనాతన ధర్మానికి ఒక పెద్దపీట వేసేటటువంటి అంశాలతోటి, అదే సమయంలో హీరోయిజం అంటే పేదల్ని పేదలకు సంబంధించినటువంటిది, అంటే పెద్దలను కొట్టి పేదలకు పెట్టేటటువంటి రాబిన్హుడ్ కల్చరు, తర్వాత దేశభక్తి, ఈ మూడు అంశాల మేళవింపు కానీ ఈ సినిమాని తీశారని చెప్తున్నారు మీడియా రిపోర్ట్స్. ప్రత్యేకించి ప్రధాన పత్రికలన్నీ కూడా ఈ సినిమాకి సంబంధించినటువంటి సక్సెస్ని కొలబద్దగా ఏ రకంగా రేటింగ్ ఇచ్చాయి అనేది మనం ఇప్పుడు చూద్దాము. ముఖ్యంగా కథాంశానికి విషయానికి వస్తే కనుక ఒక అనాథగా కృష్ణానదిలో కొట్టుకొచ్చినటువంటి పసిబాలుడిగా కొట్టుకొచ్చినటువంటి హరిహర వీరమల్లు, అంటే అంతకుముందు చిన్న పిల్లాడు, బా ఒక శివుడి గుడిలో పూజారి దగ్గర పెరుగుతూ హరిహర వీరమల్లుగా ఆ శివుడి గుడిలో ఉండేటటువంటి పూజారి అతనికి నామకరణం చేస్తాడు. చేసిన తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత అతను ఒక గజ దొంగగా మారి సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని చూసి గజ దొంగగా మారి పేదలోనికి సంబంధించి న్యాయం చేయాలంటూ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో ధనికులు వాళ్ళ నుంచి సంపదని హరించి పేదలకు పంచిపెట్టడం అనేటటువంటి ఒక ప్రవృత్తి వృత్తిని కొనసాగిస్తూ ఉంటాడు. అదే సమయంలో కొల్లేరు ప్రాంతంలో అంటే బందరు, మచిలీపట్నం, కృష్ణా జిల్లా ప్రాంతాల్లో దొరికేటటువంటి వజ్రాలని బ్రిటిషర్లు, మరోవైపు నవాబులు దోచుకు వెళ్ళడం అనేటటువంటిది, తరలించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఒక వజ్రాలను అంటే కులీ కుతుబ్ షా అంటే హైదరాబాద్ నవాబు అయినటువంటి కులీ కుతుబ్ షా చెంతకు చేరుతున్నటువంటి కుతుబ్ షాహీ వంశీయులు చెంతకు చేరుతున్నటువంటి ఆ వజ్రాలని అపహరించేటటువంటి క్రమంలో ఆయన హైదరాబాదు చార్మినార్ దగ్గరికి చేరుకోవడము, తర్వాత కుతుబ్ షా ఇతను ఉండేటటువంటి నేపథ్యం చూసి ఇతనిలో ఉండేటటువంటి సాహసము, పోరాట నేపథ్యము, ఇతనిలో ఉండేటటువంటి వీరోచితమైనటువంటి ప్రవృత్తిని చూసి తనకు ఎప్పటి నుంచో ఒక కాంక్షగా ఉండిపోయినటువంటి అంటే ఇది తెలుగు ప్రాంతాలకి చెందినటువంటి కోహినూరు వజ్రాన్ని ఔరంగజేబు తీసుకువెళ్ళి ఔరంగజేబు సింహాసనానికి అలంకరించుకుంటాడు. ఇది తమకు చెందింది కాబట్టి తమ ప్రాంతానికి రావాలి కాబట్టి ఈ బాధ్యతని అంటే నేరుగా ఔరంగజేబుతో తలపడేటటువంటి అంత శక్తి సామర్థ్యాలు కానీ, సంపత్తి కానీ, సైన్య సామర్థ్యం కానీ ఏమీ లేనటువంటి ఈ కుతుబ్ షాహీ నవాబు ఈ బాధ్యతని అంటే దొంగ అయినటువంటి గజ దొంగ వీరుడు అయినటువంటి వీరమల్లుకు అప్పచెప్పి ఈ బాధ్యతను తన కోసం నెరవేర్చాలని కోరడంతో అందులో మన ప్రాంతానికి చెందినటువంటి కోహినూరు వజ్రము మొఘలాయి చెంత ఉండడం ఏంటి అనేటటువంటి ఒక దేశభక్తి అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటూ తనకు చెందినటువంటి నలుగురు ఐదుగురు అనుచరులను తీసుకుంటూ వీరమల్లు ఢిల్లీ యాత్ర సాగించడం, దుర్గమారణ్యాలు, క్రూర మృగాల నేపథ్యము తోటి ఔరంగజేబు శత్రు దుర్భేద్యమైనటువంటి ఔరంగజేబు కోటలో ప్రవేశించి ఈ ఈ వజ్రాన్ని చేజిక్కించుకోవడం అనేది నేపథ్యం. ఇది ముఖ్యంగా ఒక దేశభక్తి పూరితమైనటువంటి ఈ నేపథ్యంలో అంటే ఈయన ప్రయాణం అంటే కోహినూరు వజ్రాన్ని సాధించడానికి గాను హైదరాబాద్ నుంచి ఢిల్లీ జరిగేటటువంటి ప్రయాణం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కృష్ణా తీరం నుంచి వయా హైదరాబాదు ఢిల్లీ సాగించేటటువంటి ఒక ప్రయాణంలో చోటు చేసుకునేటటువంటి సంఘటనలు, అతని వీరోచిత కృత్యాలు, విన్యాసాలు, ఆ సందర్భంగా ఎదురైనటువంటి సామాజిక పరిస్థితులు, ఔరంగజేబు మతం మారాలి అంటూ మతం మారినటువంటి హిందువుల మీద జిజియా పన్ను విధించటము, వేధించడము, ఇలా అంటే ఒక రకంగా ఆనాటి సామాజికమైనటువంటి మతపరమైనటువంటి దురాచారాలు, ఆచారాలు, అదే సమయంలో హీరోగా తాను ఆ కార్యక్రమాలను చూస్తూ ఆ మొఘలాయులకు వ్యతిరేకంగా చేసినటువంటి సాహసోపేతమైనటువంటి ఘట్టాలు, అత్యంత క్రూరుడుగా పేరున్నటువంటి ఔరంగజేబుకి సవాల్ విసురుతూ ఆ కోటలో ప్రవేశించి వజ్రాన్ని చేజిక్కించుకునేటటువంటి క్రమము మొత్తం కలిపితే కథాంశంగా తీర్చిదిద్దారు. అయితే ఈ కథకు సంబంధించినటువంటి విషయంలో సక్సెస్ అంటే ఎలా తీర్చి అంటే హిస్టరీ స్టోరీ అయితే ఎలాగన్నా ఉండొచ్చు, కానీ చెప్పే తీరు, కథనము, దాన్ని చిత్రీకరణ ఎలా జరిగింది అనే దాని మీద ఆధారపడే విజయం ఉంటుంది. కనుక cinema విజయానికి సంబంధించి కొలబద్దలుగా ఎలా ఉంటుంది, అందులోని ఇద్దరు దర్శకులు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనేటటువంటి ప్రశ్న కూడా ఉంది. కనుక ముందుగా ఈ సినిమాకి సంబంధించి ఈ కథ ఈ కథని కలగని pawan kalyan అయితే దీనికి న్యాయం చేయగలుగుతాడు అంటూ ఆయన దృష్టిలో పెట్టి కథ, స్క్రీన్ ప్లే సహా డెబ్బై శాతం cinema నిర్మాణంలోని దర్శకుడిగా వహించిన వ్యవహరించినటువంటి క్రిష్ జాగర్లమూడి, అసలు ఆయన ఈ cinema గురించి ఏమనుకుంటున్నాడు, ఆయన బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు బయటికి వెళ్ళాడు అనేది ఎవరికి బయటికి రాకపోయినప్పటికీ క్రియేటివ్ డిఫరెన్సెస్ కావచ్చు, సృజనాత్మకంగా హీరోకి, నిర్మాతకి, దర్శకుడికి మధ్య వచ్చినటువంటి భిన్నమైనటువంటి అభిప్రాయాలు, వైరుధ్యాలు కావచ్చు, లేదంటే నిర్మాణం సుదీర్ఘకాలం సాగుతుంది కనుక తనకు వేరే యాక్టివిటీస్, వేరే నిర్మాణాలు పాల్గొనాలని దర్శకుడు తప్పుకుని ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఈ కళ కన్నటువంటి మొదటి కళ, ఈ కళని మొదటగా కలగన్నటువంటి వ్యక్తి క్రిష్ జాగర్లమూడి కాబట్టి ఆయన ఈ cinema గురించి ఏమనుకుంటున్నాడు అనేది ముందుగా దాని నుంచి మనం రివ్యూని మొదలు పెడదాం. క్రిష్ జాగర్లమూడి ఈ cinema విడుదల సందర్భంగా ఆయన ఒక ట్వీట్ చేస్తూ ఈ చిత్రం అంటే హరిహర వీరమల్లు ఇప్పుడు ఈ ప్రపంచంలో అడుగు పెడుతున్నాడు, నిశ్శబ్దంతో కాకుండా మహదాశయంతో, ఒక ఆశయంతో చరిత్రను ప్రజల ముందుకు తీసుకొస్తున్నాడు. ఈ cinema అనేటటువంటిది ఈ హరిహర వీరమల్లు ఇద్దరు లెజెండ్స్ వల్ల మాత్రమే సాధ్యమైంది. అందులో ఒకరు పవన్. పవన్ పేరు చెప్తేనే అగ్నికణం, అతను నిత్యం జ్వలించేటటువంటి అగ్నిలా ఉంటాడు. అతని వల్లనే ఈ cinema సాధ్యమైంది. ఆ వెన్నెముక, ప్రాణం కూడా ఆ సినిమాకి అతనే. మరో వ్యక్తి నిర్మాత రత్నం. నిర్మాత రత్నం ఐదేళ్ల పాటు ఈ సినిమాని ఒక ఆశయంతో ముందుకు కొనసాగించారు, కష్ట నష్టాలకు వచ్చి. అందువల్ల ఈ సినిమాని నిర్మాణంలో తాను భాగస్వామ్యం వహించడము, ఈ కథను రూపకల్పన చేయడమే కాకుండా దర్శకుడిగా తాను అనేక అనుభవాల్ని ఈ చిత్రం ద్వారా పొందానంటూ విజయాన్ని చెందాలి, విజయం సాధించాలి అంటూ శుభాకాంక్షలు క్రిష్ జాగర్లమూడి అందించారు. అంటే కేవలం ఈ cinema పట్ల ఆయనకు ఉండేటటువంటి ప్రేమ, తన కథ పట్ల ఉండేటటువంటి ప్రేమ, ఈ సినిమాలో నిర్మాణంలో చాలా వరకు భాగస్వామ్యం వహించడంతో క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాకు ఉండేటటువంటి ప్రాముఖ్యాన్ని వెల్లడించాడు. చారిత్రకమైనటువంటి కోణాలని వాటిని చెప్తూ ఆ శుభాకాంక్షలు అందజేశాడు. అందువల్ల ఈ సినిమాకు మూలకర్త అయినటువంటి క్రిష్ జాగర్లమూడి మాట నుంచే మనము రివ్యూని మొదలెట్టాలి. ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏ ఏ రకంగా రిపోర్ట్లు ఇచ్చింది అనేది చూస్తే కనుక అందరూ చెప్పినటువంటి ఈ cinema హిట్ ఫ్లాప్ అనేటటువంటి దాంట్లో అందరూ చెప్పినటువంటి కొన్ని మూడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని ఈనాడు, సాక్షి, జ్యోతిని ప్రామాణికంగా తీసుకుని మనం రివ్యూ చేసినప్పుడు అంతా చెప్పినటువంటిది ముఖ్యమైన ప్లస్ పాయింట్లు ఏంటంటే సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అంటే పీరియాడిక్ డ్రామా అంటే చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి చిత్రం కావడం వల్ల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేటటువంటిది చాలా ప్రాధాన్యం వహిస్తుంది. కీరవాణి ఆ విషయంలో నూటికి నూరు మార్కులు సాధించాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ద్వారా ఆ cinema స్టోరీని, ఆ కథా నేపథ్యాన్ని ఆనాటి కాలానికి తీసుకెళ్ళడం కానీ, హీరోకి సంబంధించి ఎలివేషన్స్ కానీ, పాటల్లో ఉర్రూతలూగించే విధంగా మాస్ ఇమేజ్ తోటి కూడినటువంటి బీట్స్ కానీ, ఇవన్నిటితోటి ఫస్ట్ మార్క్ అయితే బీజిఎం అందించినటువంటి కీరవాణికి, అంటే ఈయన ఆల్రెడీ ఆస్కార్ విన్నర్ కనుక కీరవాణికే దక్కుతుందని చెప్పాలి. ఇక రెండో అంశము పాత్రల చిత్రణ విషయానికి వచ్చినప్పుడు నిధి అగర్వాల్ని హీరోయిన్గా తక్కువ సమయమే స్థలం కేటాయించినప్పటికీ ఆమెకి ఇచ్చినటువంటి ఎలివేషన్ కానీ, ఆమె కొత్తదనాన్ని వెల్లడించేటటువంటి తీరు కానీ, గ్లామర్ కానీ, నిధి అగర్వాల్ పాత్రని తీర్చిదిద్దినటువంటి విధానం కూడా మీడియా మొదటి మార్కులు వేసిందని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా sanathana dharmam, ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించినటువంటి విషయాల్లోని ఫస్ట్ హాఫ్ సంబంధించి చూస్తే కనుక ఫస్ట్ హాఫ్ చాలా ఉత్కంఠభరితంగా, అంటే పాత్రల పరిచయం కానీ, మొదటి హాఫ్ కథని నడిపిన తీరు కానీ చాలా సక్సెస్ఫుల్గా చిత్రాన్ని తీసుకెళ్ళగలిగారు. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే క్రిష్ జాగర్లమూడి మొదటి పార్ట్ అంతా ఆయనే దర్శకత్వంలోనే నిర్మాణం అయింది కనుక ఆ తందే కథ కాబట్టి దాని మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంటుంది ఏ రకంగా తీసుకెళ్ళాలని. అందువల్ల క్రిష్ జాగర్లమూడికి సంబంధించినటువంటి పార్టీకి కూడా ప్రథమంగా సక్సెస్ఫుల్ బాటలో నడిచింది అని మొత్తం మీడియా మూడు సంస్థలు కూడా మార్కులు వేసాయని చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈనాడుకి సంబంధించి రివ్యూ చూస్తే కనుక ఈనాడు వెల్లడించినటువంటి రివ్యూలో ప్రధానంగా ఇచ్చినటువంటి పీరియాడిక్ డ్రామా మల్లయోధులకి సంబంధించినటువంటి ఫైట్ కానీ, క్రూర మృగాలతో ఆయన చేసినటువంటి విన్యాసాలు కానీ, ఎలివేషన్స్ పరంగా కానీ చాలా బాగా చేశారనేటటువంటిది. తర్వాత ఆ డైలాగులకు సంబంధించి జనం మెచ్చే సైనికుడు జన సైనికుడు అవుతాడంటూ కొంత పొలిటికల్ టచ్, ఈనాటి పొలిటికల్ టచ్ జనసేనకి సంబంధించినటువంటి పొలిటికల్ టచ్ ఇవ్వడం కానీ, పాలించేవాడి పాదాలు మాత్రమే కనిపించకూడదు, తల కూడా కనిపించాలి. అంటే బానిసత్వంతో గతంలో రాజ్యాలు ఉండేవి, కేవలం పాద పూజ చేయించుకోవడం, తమ పాదాల దగ్గరే పాలితులు అంటే పరిపాలించే వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ప్రజలు ఉండిపోవటం ఉంది. కానీ వాళ్ళ యొక్క తల కూడా కనిపించాలి అనేటటువంటి, అంటే వాళ్ళు ప్రజలతోటి మమైకం అవ్వాలి, ప్రజలకితో సమానమైనటువంటి స్థాయి, ప్రజలకి పరిపాలకుడితో సమాన స్థాయి ఉండాలన్నట్టుగా పాలకుడి యొక్క పాదాలు మాత్రమే కాదు తల కూడా కనిపించాలంటే తల ఎత్తి చూడాలి ప్రజలు అనేటటువంటి ఆ నినాదాలతో కూడినటువంటి డైలాగ్స్ కానీ చాలా బాగా తీర్చిదిద్దుకున్నారు. అదే సమయంలో సనాతన ధర్మానికి సంబంధించి pawan kalyan ఏదైతే చెప్తున్నాడో ఆ ఆ రోజుల్లో ఉండేటటువంటి చరిత్రలో చోటు చేసుకున్నటువంటి హిందువుల పట్ల వివక్ష, మతపరమైనటువంటి ఆధిపత్య ధోరణి ఇవన్నిటినీ కూడా స్పృశించడానికి తన సైద్ధాంతికమైనటువంటి నేపథ్యాన్ని తీసుకొచ్చాడు అనేటటువంటిది ఒకటి. తర్వాత ఈనాడు వేసినటువంటి మార్కులో చూస్తే కనుక కొన్ని బలాలు అంటే pawan kalyan ఎలివేషన్ కానీ pawan kalyan నటన కానీ దానికి సంబంధించి ఖచ్చితంగా మార్కులు వేయాలనేటటువంటిది. తర్వాత మ్యూజిక్కి సంబంధించి యాక్షన్ ఫైట్స్ కొన్నిట్లో pawan kalyan కూడా పాల్గొన్నాడు, అంటే రూపకల్పనలో పాల్గొన్నాడు ఫైట్స్, అవి అన్నీ కూడా చాలా బాగా చేశారనేటటువంటిది చెప్తున్నారు. ముఖ్యంగా మూడు మీడియాలు కూడా నెగిటివ్ మార్క్స్ ఇచ్చింది మాత్రం చూస్తే కనుక గ్రాఫిక్స్ అంటే పీరియాడిక్ డ్రామా ఇప్పుడు ఇటీవల కాలంలో గ్రాఫిక్స్కి చాలా పెద్ద ప్రాధాన్యం ఇస్తున్నారు. అయినప్పటికీ గ్రాఫిక్స్ విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యారు, గ్రాఫిక్స్ ఆ స్థాయిలో లేవు అనేది మాత్రం అటు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మూడు పత్రికలు అంగీకరించినటువంటి వాస్తవం ఏంటంటే ఆ గ్రాఫిక్స్ స్థాయిని మాత్రం అందుకోలేకపోయారు. అందువల్ల విజువల్ వండర్గా ఉండాలి నిజానికి చారిత్రకమైనటువంటి చిత్రం తీసి ఆ విజువల్ వండర్ని రూపకల్పన చేయడంలో కొంత ఫెయిల్ అయ్యారంటే చాలా కాలం పడుతుంది గ్రాఫిక్స్ చేయడానికి. అందులోని ఇప్పుడు మనము కల్కి కావచ్చు, బాహుబలి కావచ్చు, ఇలాంటి సినిమాలు చూసిన తర్వాత గ్రాఫిక్స్ మీద ఎంత శ్రద్ధ తీసుకోవాలనేది, ఎంత ఖర్చు పెట్టాలనేది తెలుస్తుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి బడ్జెట్ పరిమితులు ఉండొచ్చు, లేదంటే సమయాభావం కా అయ్యి ఉండొచ్చు. అందువల్ల గ్రాఫిక్స్లో ఫెయిల్ అయ్యారు అనేది అన్ని పత్రికలు చెప్తున్నది. ఇది కూడా ఈనాడు కూడా గ్రాఫిక్స్ విషయంలో కొంత ఫెయిల్ అయ్యారు అనేటటువంటి దాన్ని అంగీకరించింది. తర్వాత కొత్తదనం లేని కథనము, తర్వాత విజువల్ ఎఫెక్ట్స్కి సంబంధించి ఇవి రెండు ఫెయిల్ అయ్యారు అనేటటువంటి భావనని వ్యక్తం చేసింది ఈనాడు. ఇక జ్యోతి విషయానికి వస్తే జ్యోతి మాత్రము ఒక మంచి ఎలివేషన్ తోటే కథనాన్ని cinema చాలా పూనకాలు వచ్చేటటువంటి స్థాయిలో అభిమానులకు ఉంది, sanathana dharmaనికి ఒక సందేశం పంపించేటట్టుగా ఉంది అన్నట్టుగానే జ్యోతి చెప్తూనే జిజియా పన్ను ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ cinema మొదలవ్వకముందు చాలా అనుమానాలు ఉన్నాయి, కానీ ఒక్కసారి బొమ్మ పడిన తర్వాత తల తిప్పుకోకుండా cinema చివరి దాకా కూడా ఇన్వాల్వ్ అవుతూ ప్రేక్షకులు మమైకమవుతూ చూసే విధంగా చేయడంలో మాత్రం నిర్మాతలు సక్సెస్ అయ్యారు, దర్శకుడు నిర్మాత అంటూ ఒక మంచి కితాబు ఇచ్చిందని చెప్పాల్సి ఉంటుంది. ధర్మ పరిరక్షణ కోసం ఈ సినిమాని అంకితం చేసినట్లుగా కనిపించింది. అయితే ఓవరాల్గా మాత్రం సినిమాలో వన్ మ్యాన్ షో అంటే కేవలము pawan kalyan కోసమే వెళ్ళాలి, pawan kalyan చుట్టూనే కథ నడపడము, మిగిలిన పాత్రలకు ఉండేటటువంటి ప్రాధాన్యం చాలా తక్కువగా ఉండడము, అది మొత్తం మిగిలిన పాత్రలన్నీ కూడా పవన్ ఎలివేషన్ చేయడానికే ఉపయోగపడడం అనేటటువంటిది. సో వన్ మ్యాన్ షో అనేటటువంటిది ఒకటి. ఇంకా సాక్షి పత్రిక అంటే సాక్షికి ఒక పొలిటికల్ లైన్ ఉంటుంది పవన్ కళ్యాణ్కి సంబంధించి చూసినప్పుడు, ఆ పొలిటికల్ లైన్కి అనుగుణంగానే సాక్షి పత్రిక కూడా రివ్యూని అందజేసింది. pawan kalyan మీద అభిమానులు చాలా పెద్ద ఎత్తున ఈ cinema వస్తుంది అంటూ ఎదురుచూపులు చూశారు. కానీ అనుకున్నటువంటి ఆశించిన స్థాయిలో ఆ చిత్రం అనేటటువంటిది సంతృప్తినివ్వలేదు.
ప్రేక్షకులు అభిమానుల ఆశలపై నీళ్లు చల్లినట్లుగా అనిపించింది. చాలా సన్నివేశాలు సాగదీతగా కనిపించాయి, అందువల్ల అది చాలా ఇబ్బందికరంగా అనిపించింది. సెకండ్ హాఫ్ అయితే మొత్తం కూడా ఫెయిల్యూర్ అయ్యారు, ఎటువైపు cinema వెళుతుందో తెలియనటువంటి పరిస్థితి కనిపించింది అంటూ చెప్పారు. తర్వాత అయితే కొన్ని ప్లస్ పాయింట్లు కూడా చెప్పారు. pawan kalyan పాత్ర అయితే కొత్తగా ఉంది, కానీ ఆ కొత్తదనానికి అనుగుణమైనటువంటి విధానంలో సీన్ల రూపకల్పన కానీ కొత్తగా చూపించడానికి కానీ ప్రయత్నం జరగలేదంటూ చెప్పడం ఒకటి. తర్వాత సెకండ్ హాఫ్ తోటి ప్రేక్షకులు మాత్రం కనెక్ట్ కాలేకపోయారు అనేటటువంటిది ఒకటి. మ్యూజిక్ అంటే సంగీతము, ఎడిటింగు, తర్వాత ప్రొడక్షన్ వాల్యూస్ అంటే నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి అనేది, తర్వాత హీరోయిన్ నిధి అగర్వాల్ పాత్ర కూడా చాలా బాగుంది అనేటటువంటిది సాక్షి ఇచ్చింది. అంటే ఓవరాల్గా సాక్షి కూడా మ్యూజిక్కి సంబంధించి, ఎడిటింగ్కి సంబంధించి, ప్రొడక్షన్ వాల్యూస్కి సంబంధించి మార్కులు వేసింది. కానీ గ్రాఫిక్స్ మాత్రం చాలా పేలవంగా ఉండడం కానీ pawan kalyan నుంచి ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థాయిలో అభిమానులు పొందాల్సినటువంటి సంతృప్తి పొందలేదనేది కానీ సాక్షి ఇచ్చినటువంటి ఓవరాల్ రివ్యూ సారాంశంగా మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ pawan kalyan cinema అనేటప్పటికీ ఒక బజ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇది బ్లాక్ బస్టరా లేదంటే సూపర్ హిట్టా హిట్టా ఇవన్నీ మొదటి మూడు రోజుల్లోనే తెలుసుకునేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ఎక్కువ టికెట్లు అభిమానులే బుక్ చేసుకుంటూ ఉంటారు కనుక ఈ cinema ఏ రకంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర కానీ ఒక బ్యాటరీ మార్క్ రాకుండా తమ హీరోని ఎలివేట్ చేసుకోవడానికి గాను బంపర్ చాలా సూపర్ డూపర్ హిట్ అనేటటువంటి స్థాయిలోనే రిమార్క్స్ ఇస్తూ ఉంటారు కనుక అంతవరకు మనం ఒక మూడు నాలుగు రోజుల పాటు వేచి చూడాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు అందుతున్నటువంటి అంచనాలు కానీ ఇప్పటికి అందుతున్నటువంటి రిపోర్ట్లను బట్టి కానీ చూస్తే కనుక ఖచ్చితంగా cinema హిట్ the దశలోనే ఉందని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి ఆయన ఏదైతే అనుకున్నారో ఈ సినిమాతో కనెక్ట్ అయినటువంటి pawan kalyan కనెక్ట్ అయ్యి చేసినట్లుగా, ఎందుకంటే తాను ఏదైతే సిద్ధాంతాన్ని అనుకుంటున్నాడో ఆ సిద్ధాంతాన్ని కనెక్ట్ అయ్యి చేసినట్లుగానే కనిపిస్తుంది. ఓవరాల్గా చూడాలంటే ఈ సినిమాకి సంబంధించి గతంలో అంటే ఇప్పుడు ఇండస్ట్రీ హిట్లు సాధించే గతంలో ఖుషి కావచ్చు, తర్వాత అత్తారింటికి దా దారేది కావచ్చు, జల్సా కావచ్చు, గబ్బర్ సింగ్ కావచ్చు, ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఇండస్ట్రీ హిట్స్ అంటే అంతకు ముందు ఉన్నటువంటి cinema పరిశ్రమ రికార్డులన్నింటినీ తిరగరాసినటువంటి చిత్రాలు. కానీ ఇటీవల కాలంలో వేల కోట్లకి పాన్ ఇండియా స్థాయికి మన సినిమాలు వెళ్ళిపోయాయి. కల్కి కావచ్చు, బాహుబలి కావచ్చు, పుష్ప కావచ్చు. అయితే పవన్ కళ్యాణ్కి మెయిన్ మార్కెట్ అంతా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటుంది. కానీ pawan kalyan cinema పాన్ ఇండియాగా రిలీజ్ చేసినప్పటికీ మార్కెట్ ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇది బ్లాక్ బస్టరు లేదంటే సూపర్ హిట్ హిట్ కావచ్చు, కానీ ఇండస్ట్రీ హిట్ మాత్రం అవడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే ఆయనకు ఉండేటటువంటి వసూళ్ల సామర్థ్యం గట్టా పరిమితమైనటువంటి ప్లేస్లోనే ఉంటుంది కనుక ఖచ్చితంగా అయితే పవన్ అభిమానులైనా సంతృప్తి పరిస్తే కనుక ఆ సినిమాకి ఇంత సుదీర్ఘకాలం పట్టింది కనుక ఫెయిల్యూర్ అంటే ఆర్థికంగా కొంత నిర్మాతకు మాత్రం ఒడ్డున పడేటటువంటి అవకాశాలు ఉంటాయి.